నేనేం దీన్ని తప్పు పట్టలే అధ్యక్ష. ఏదంటే అధ్యక్ష, గతంలో కేసీఆర్ గారు చిన్నవారైనా పెద్దవారైనా సమాన న్యాయం అని చెప్పి చేశారని చెప్పిన అధ్యక్ష. అప్పుడు ఉన్నటువంటి పత్రికలలో మంత్రి గారి తల్లిదండ్రులు కూడా ఇచ్చిందని చెప్పి ఒక పత్రికలో వచ్చిన వార్తనే నేను చెప్పిన తప్ప, సారీ అమ్మ, నేను మీదకు ఏదో తప్పు పట్టట్లేదు. ఎందుకంటే అది మన జన్మ హక్కు, ప్రతి ఒక్క గిరిజనులకు హక్కు, ఏదైతే పట్టాలు పొందాలని చెప్పేసి మన హక్కు అది. నేను మీకు ఇచ్చిన నేను అంటలేను, కాకపోతే ప్రతి ఒక్కడి యొక్క హక్కు కేసీఆర్ గారు ఆ రోజు కల్పించారని చెప్పేసి చెప్పానే తప్ప మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదని చెప్పేసి సమాధానంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా చాలా గ్రామాలలో చాలా చాలా గ్రామాలు మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, ప్రతి తండాలకు, ప్రతి గూడాలకు, ప్రతి వాడాలకు black top road, B T road నిర్మాణం చేసి ఇస్తామన్నారు. మరి నేను ఈ సభ దగ్గర ఒకటే కోరుతా ఉన్నా, ఒకటే అడుగుతా ఉన్నా, మరి గతంలో మంజూరైనటువంటి ఏదైతే ఎస్టీ ఎస్డిఎఫ్ రోడ్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఎందుకు క్యాన్సిల్ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఈ సభ ద్వారా అడుగుతా ఉన్నాం. ఎందుకంటే టెండర్ అయినా అగ్రిమెంట్ అయినా కానీ ఆ రోడ్లని క్యాన్సిల్ చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి చేస్తూ ఉన్నది. కాబట్టి ఇదైతే గతంలో ప్రతి ఒక్క తండాలకు ఏదైతే ఇంతకుముందు చాలామంది సభ్యులు, నేను ఇప్పుడు కొత్త సభ్యుని కాబట్టి ఫస్ట్ నుంచి వింటా ఉన్నాను, చాలామంది సీనియర్ సభ్యులు కూడా మాట్లాడిండ్రు. వాళ్ళు ఏమని చెప్పారు అధ్యక్ష అంటే, కేసీఆర్ గారు తండాలను గూడాలను గ్రామ పంచాయతీ చేసిండు కానీ భవనాలు నిర్మించలేదన్నారు. ఎక్కడ నిర్మించలేదు? పోయి చూద్దాం, నా నియోజకవర్గం రండి, నేను ప్రతి ఒక్క దగ్గర మీకు చూపిస్తా, నేను ప్రతి దగ్గర పోయి తీసి చూపిస్తా మీకు, ఎక్కడ గ్రామ పంచాయతీలు నిర్మించలేదో, ఎక్కడ భవనాలు కట్టలేదో మీకు చూపిస్తా ఉన్నాను. ప్రతి దగ్గర కొత్త గ్రామ పంచాయతీలను కట్టించిండన్న, ప్రతి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కొత్త గ్రామ పంచాయతీ భవన నిర్మాణం చేసి ఇచ్చిండ్రు. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఒక గిరి వికాస్ పథకంలో గిరి వికాస్ పథకంలో ప్రతి ఒక్క కులం.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్.